నమస్తే, welcome to BRK. నేను పద్మ. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrology వాస్తు నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు. వారిని అడిగి మనకున్న సందేహాలన్నింటిలో కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, కుజుడు కేతువు సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు కొన్ని విపత్కర పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందంటుంటారు కదా, ఈసారి అలా జరిగే అవకాశాలు ఉన్నాయంటారా?
తప్పకుండా ఉన్నాయమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది జూన్ మాసం నుంచే ప్రారంభం అవుతుంది. అయితే ఇందులో పర్టికులర్గా మనకి మీరు గమనించినట్లయితే మనం ఒక 2-3 నెలల క్రితం కూడా ఒక ప్రిడిక్షన్ చెప్పినప్పుడు పేరుకు ఎండాకాలమే కానీ కొంత వర్షాలు పడతాయని చెప్పుకున్నాం. ఇప్పుడు ఎండాకాలం ఎండింగ్లోకి వచ్చినప్పుడు ఇప్పుడు ఎండలు పెరుగుతాయి. ఎందుకంటే ఉష్ణానికి కారకుడైనటువంటి కుజుడు ఉష్ణరాశుల్లోకి, అగ్నితత్వ రాశుల్లోకి ఎంటర్ అవుతున్నాడు. దీనివల్ల ఏమిటంటే కుజుడు కేవలం ఉష్ణానికి మాత్రమే కాకుండా ఈయన కొంచెం మిలిటరీకి, యుద్ధాలకి వీటికి కూడా కారకుడు. ఎప్పుడైతే కారకుడు అవుతాడో జూన్ 1వ తేదీ నుంచి ketu ఎప్పుడైతే ఇందులోకి ఎంటర్ అవుతున్నాడో సింహరాశిలోకి, దాంతోపాటు తర్వాత కుజుడు కూడా వస్తున్నాడో, ఖచ్చితంగా ఇది ఏం చేస్తుందంటే ఒక ఉష్ణాన్ని క్రియేట్ చేసే హెవీగా ఉండేటువంటి వేడిని క్రియేట్ చేసేటువంటి బాంబులు పడడం కొన్ని దేశాల మీద. మన ఇండియాకి ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనకి రకరకాలు ఉన్నాయి, పాకిస్తాన్ కావచ్చు, ఉక్రెయిన్ కావచ్చు, రష్యా కావచ్చు, అదేవిధంగా కొన్ని ముస్లిం కంట్రీస్ కూడా కొట్టుకుంటున్నాయి. ఇటువంటి వాటి మీద బాంబు దాడులు, ఓకే, ఒక భయంకరమైనటువంటి ఒక బాంబు పడడం వల్ల కొంతమంది జనాలు, ఎందుకంటే ఇక్కడ గురువు 3 రాసులు మారుతున్నాడు ఈ సంవత్సరం, ప్రతిసారి అలా మారడు, కేవలం ఒక రాశి మాత్రమే మారుతాడు. అలాంటిది వృషభంలో ఉన్న గురువు మిథునంలో ఒక 6 నెలలు ఉండగా మళ్ళీ వెంటనే కర్కాటకంలో ఉండి మళ్ళీ వక్రించే ముందుకు. అంటే ఏమిటంటే జనాలు కొంచెం అమ్మో ఇక్కడ ఏదో అవబోతుంది అనేటువంటి షిఫ్ట్ అవ్వడము, అక్కడి నుంచి మళ్ళీ ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అమ్మో ఇక్కడ చాలా ప్రమాదం ఉందని వెనక్కి రావడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే ఈ కుజకేతువులు మరి పర్సనల్ చార్ట్ మీద ఎఫెక్ట్ ఇస్తుందా అంటే ఎప్పుడు కూడా గోచారంలో కాలసర్ప యోగాలు ఉన్నప్పుడు ఎక్కువ దేశకాల పరిస్థితుల మీద ఇస్తూ ఉంటుంది. చాలామంది తెలియక దీన్ని పర్సనల్ చార్ట్ మీద కాలసర్ప యోగాన్ని కూడా పర్సనల్ చార్ట్ మీద చూసుకుంటారు, కానీ ఎక్కడా శాస్త్రంలో చెప్పబడలేదు. ఓకే, కాబట్టి నేను చాలాసార్లు చెప్తుంటాను ఏమంటే పర్సనల్ చార్ట్ మీరు కాలసర్ప దోషం చూసుకోవద్దు, అది యోగము, అది కేవలం దేశకాల పరిస్థితులు, సునామీలు, రోగాలు ఏమొస్తాయి, రాజ్యాలు ఏం మారుతాయి గురించి చెప్పుకున్నాము అని చెప్తూ ఉంటాం. అందుకే మనం ketu రాబోతున్నందుకు చీలికలు ఏర్పడతాయని కూడా చెప్పుకున్నాం. పార్టీల్లో ఆ రకంగా చీలికలు ఏర్పడము, కొత్త పార్టీలు ఆవిర్భవించడము. చాలామంది ఏంటంటే 2 పార్టీలు కలుస్తాయి అనుకుంటున్నారు, కలవడం అయితే జరగదు. అయితే మరి ఈ 2 గ్రహాలు కలయిక వల్ల 12 లగ్నాల వారికి కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వేడిని ఇచ్చేటువంటి ప్రభావం ఎక్కువగా పడుతుంది, హీట్. అది ఇప్పుడు ఇంతకాలం చల్లగా కొంత ఎండాకాలం కూడా కొంత కూల్గా ఉండేటువంటి ప్రదేశం అంతా ఇప్పుడు ఎక్కువ వేడి వస్తుంది.
అవును.
అమ్మో ఏమిటి ఎండాకాలం లేనిది ఇప్పుడు నెక్స్ట్ కాలం రాబోయేది ఇంత వేడి వస్తుంది ఏంటి అనిపిస్తుంది. రాబోయే 2 నెలలు కూడా వేడి వస్తుంది ఏంటి అనిపిస్తూ ఉంటుంది.
వర్షాకాలం కాస్త ఎండాకాలంలా కనిపిస్తుంది.
అదొకటి. అలాగే బంగారంలో ఫ్లక్చుయేషన్స్ బాగా జరుగుతాయి ఈ కుజకేతులు సింహరాశిలో ఉన్నందుకు, ఎందుకంటే రవి బంగారానికి కారకుడు. ఓకే, అలాగే రాబోయే 1.5 ఇయర్ కూడా కొంతవరకు ఆగుతుంది కూడా కొంతవరకు. కాకపోతే భూమి రేట్లు బాగా పెరుగుతాయి. ఇక్కడ భూములు ఇప్పుడు చూడండి, రియల్ ఎస్టేట్ పడిపోయింది కదా, కొంచెం పెరుగుతుంది. అయితే 12 లగ్నాల వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? మేషం నుంచి మీనం వరకు చూసుకుంటే కనుక మేషం వారు సంతాన సంబంధించిన విషయాలు, రాజకీయ నిర్ణయాలు తీసుకునే నిర్ణయాల విషయంలో, షేర్ మార్కెట్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వృషభం వారు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎడ్యుకేషన్ అంశాలు, తల్లిగారికి కొంచెం ఏదైనా బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉంటే ఆ యొక్క అంశాల మీద కాస్త జాగ్రత్త వహించాలి. మిథునం వారు చేసే ప్రయత్నాలు, కమ్యూనికేషన్స్, చేసుకునే అగ్రిమెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కర్కాటకం వారేమో వీళ్ళు ఏదైనా ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో, ధన సంబంధించిన విషయాల్లో, కుటుంబ సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సింహం వారికి కాస్త వేడి చేయడము, వేడి కురుపులు రావడము, హీట్ రిలేటెడ్ కాస్త కొంతమందికి చూడండి స్ట్రోక్స్ వస్తూ ఉంటాయి, లేకపోతే కొంతమందికి బీపీ ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి విషయాలు కొంత జాగ్రత్తగా ఉండి మెడిటేషన్ ఎక్కువగా చేస్తూ ఉండాలి. స్కందుణ్ణి, గణపతిని, అప్పుడు వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు సింహం వారికి. అదేవిధంగా కన్యవారు ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలోని, తులవారికి ఏకాదశంలో పాపగ్రహాలు మంచిదే, కాకపోతే ఓవర్గా లాభాలు వస్తాయని ఎక్కువగా కూడా వీళ్ళు బిజినెస్లో ఓవర్ యాక్టివ్గా కూడా చేయకూడదు. ఇక వృశ్చికం వారికి ఉద్యోగ సంబంధించిన విషయంలో గ్రోత్ ఉంటుంది, అట్ the same time మార్పులు కూడా చూపిస్తున్నాయి. ధనస్సు వారు వాళ్ళ ఫాదర్ విషయంలోని, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు, బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ విషయంలోని, లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. మకరం వారు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే విషయంలోని మరియు యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ అంశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. కుంభం వారు ఈ కుజకేతులు కలయిక ఉన్నందుకు ఈ 2 నెలల పాటు వివాహం జోలికి వెళ్ళకపోవడము, పార్ట్నర్షిప్స్ జోలికి వెళ్ళకపోవడం మంచిది. ఇక మీనం వారికి ఏంటంటే పూర్వజన్మ కర్మస్థానంలో ఇవి సంచరిస్తున్నందుకు ఫాదర్తోని, తండ్రి గారికి సంబంధించిన అంశాల్లోని, లేనట్లయితే ఎవరికైనా అప్పు ఇవ్వడం విషయాల్లోనే కొంత జాగ్రత్తగా ఉండాలి, అప్పులు ఇవ్వడం తీసుకునేటువంటి విషయాల్లో. అయితే 12 లగ్నాల వారికి కానివ్వండి, లేకపోతే రకరకాల దేశాల్లో ఇప్పుడు మనకి యుద్ధం వచ్చేటువంటి సిచ్యువేషన్స్ ఉండేటువంటి దేశాలకు కానివ్వండి, మనం చూసుకున్నట్లయితే అక్కడ ఉండేటువంటి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే కనుక ప్రత్యేకంగా వారు గణపతిని, స్కందుణ్ణి కనుక ఆరాధించినట్లయితే, సూర్యభగవానుని చూస్తూ సూర్యుడికి అర్ఘ్యం వదులుతూ గణపతిని, స్కందుణ్ణి ఆ యొక్క సూర్యుడిలోనే భావిస్తూ కనుక వీళ్ళు నమస్కారం చేసుకున్నట్లయితే వీరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది.
ఈ 2 నెలలు
ఈ 2 నెలలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే భారీ యుద్ధం మాత్రం రాబోతుంది జూన్ మాసంలో, ఎటువంటి సందేహం లేదు.
అది ఒక క్వశ్చన్ మార్క్ ఎక్కడ అనేది త్వరలో చూడబోతున్నాం.
మోస్ట్లీ రష్యా ఉక్రెయిన్ మధ్యలో వచ్చే వారిలో ఉక్రెయిన్ మీద ఛాన్సెస్ ఉంటాయి.
అదే కంటిన్యూ అవ్వచ్చు.
మనకి చూడండి ఇప్పుడు పాకిస్తాన్తో వేరే దేశాలు కూడా అవుతున్నాయి, మన ఇండియాతో కాకుండా. మన ఇండియా ఆపేసింది, మళ్ళీ ఏదో రూపంలో మళ్ళీ వాళ్ళు అటాక్ అంటారు, మనం అటాక్ చేస్తాం.
అవును అవును.
బట్ ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఇస్తుంది అనమాట అది.
ఓకే, మంచి వివరాలు అందించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.